మన తండ్రి అయిన దేవుండయు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఎక్కడి దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే మీరందరూ కూడా సిద్ధపడి ప్రభు మాటలు వినడానికి ప్రభు సన్నిధికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరందరికీ షలోం. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో పద్నాలుగు కారణాలుగా ఐదవ కారణం ఏంటయ్యా అని చూస్తే, ఐదవ కారణము మనుషుని దేవునితో సమాధానపరచుట కొరకు కన్యకు జన్మించాడు. ఏంటండి? మనుషుని దేవునితో సమాధానపరచుటకు అండి, సమాధానపరచుటకంట ఏం చేయండి? సమాధానపరచడానికైనా ఈ లోకానికి వచ్చినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వాక్యాన్ని ఈ యొక్క వాక్యాన్ని అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము, రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని కనుక చూస్తే పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. అదేమనగా, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యం మనకు అప్పగించెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని ఏడంతా అభిషేకించమని, చదవబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆకర్షితపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ వాక్యంలోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటాయంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాలు చెప్తానన్నాను. అందులో ఐదవ కారణం ఏంటంటే, మనుషుని దేవునితో సమాధానపరుచుకున్న కొరకు ఆయన కన్యకు జన్మించాడు. ఈ మాట అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట చూడండి, ఏముందంటే, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకములో లోకమును తనతో సమాధానపరుచుకొనొచ్చు ఆ సమాధాన వాక్యము మనకు అప్పగించెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యముల నుండి మనందరితో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఈ దినానికి యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో ఐదవ కారణంగా మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఏంటంటే మనుషులనంట. చూడండి, మనిషిని ఏం చేసుకుంటానికైనా సమాధానపరచడానికి. అంటే ఏదైతే ఏదెను తోటలో అవ్వ ఆదాములతో కోల్పోయిన బంధాన్ని మళ్ళా మన తండ్రి అయిన యెహోవా దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుని శరీరధారిగా వాక్యధారిగా మన మధ్యకు పంపించాడు. అదే క్రిస్మస్ అంటాం, అదే క్రీస్తు పుట్టుక అంటాం, అదే లోక రక్షకుడు అంటాం. ఇలా ఎన్ని చెప్పుకున్నా ఏది కూడా ఆయనకి సరికాదు సరికాదు. అయితే ఒక మాట చెప్పమంటారా? దేవుని సేవకుడిగా ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏంటంటే ఇక్కడ రాయబడిన ఈ మాటల్లో ఉన్న గొప్ప వాక్యాన్ని మనం గ్రహిస్తే ప్రకటించాలని దేవుడు తన సేవకులకు ఇచ్చిన ఆ పరిచర్య ఇది. అంటే పౌలు పౌలు ఏం ప్రకటిస్తున్నాడంటే క్రీస్తు పుట్టాడని సంబరాలు చేసుకుంటామే. క్రీస్తు కన్యక పుట్టడానికి కారణం ఏంటో తెలుసా? మనుషుని భూమి మీద ఏ సంబంధం అయితే అవ్వాదములు కోల్పోయారో మళ్ళీ ఆ యొక్క సమాధానపరచడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి కన్యకు జన్మించినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మనం కూడా మన యొక్క బ్రతుకుల్లో దేవుణ్ణి సొంత రక్షకుడిగా మనం అంగీకరిస్తే మన జీవితాలు కూడా మార్చబడి దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించే వారిగా, దేవుణ్ణి మహిమపరిచే వారిగా మనం ఉండాలనేది ఆయన యొక్క ఆశ మాత్రమే. అయితే ఈ మాటల్లో మనం ఇంకా కొన్ని మాటలు కనుక చూడగలిగితే పరిశుద్ధ గ్రంథాల్లో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మరొక మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము అక్కడ పదిహేడవ వచనం చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, రెండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే, కావున ప్రజలు పాపమునకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకం గల ప్రధాన యాజకుడి నిమిత్తము అన్ని విషయంలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చెను. ఎలా అండి? తన సహోదరుల లాంటి వాడు కావాల్సి వచ్చింది. ఎవరు? యేసు ప్రభువారు. అన్ని విషయంలో కూడా ఆయన యోగ్య ప్రధాన యాజకుడైన ఆయనకి మించిన వాడు లేడు. కానీ ఏంటంటే ఆయన ఏ బంధమైతే ఏదైతే మనం కోల్పోయామో దాన్ని మళ్ళా తిరిగి మనకివ్వటానికి, దాన్ని మళ్ళా మనకి అందించడానికి తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారు ద్వారా ఈ యొక్క అమూల్యమైన అమూల్యమైన అవకాశము ఈ భూమి మీద మనుషులైన మనందరికీ కలిగింది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈ అవకాశం మనకు రాకపోతే ఈరోజు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా దేవుణ్ణి గడిపేవారం కాదు, దేవుడితో ఉండేవారమే కాదు. కానీ దేవుని యొక్క ఆశ ఏంటో తెలుసా? దేవుని యొక్క ఆ యొక్క కృప ఏంటో తెలుసా? మనందరము కూడా సమాధానపరచబడాలి, ఈ తండ్రితో ఐక్యపరచబడాలి, తండ్రి యొద్దకు చేర్చబడాలనేది దేవుని యొక్క చిత్తమైందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే ఆ తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆ రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే ఏముందంటే, నేను ఇంకనూ మీ యొద్దకు ఉన్నప్పుడు నేను ఇంకనూ మీ యొద్ద ఉన్నప్పుడు ఈ సంగతులు మీతో చెప్పినది మీకు జ్ఞాపకం లేదా? కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడునని వానిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు కదా. క్షమించాలి, క్షమించండి, తప్పు చదివాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు అంటే, దేవుడు ఒక్కడే, మనుషునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకును. దీని గురించి సాక్ష్యము యుక్త కాలమందు ఇవ్వబడిన అన్నాడు. చూడండి, ఏంటి? దేవుడొక్కడే. చూడండి, ఇక్కడ రాయబడింది దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి కూడా ఒక్కడే. దేవుడు ఒక్కడే, నరులకిని మా దేవుడికిని మధ్యవర్తి కూడా ఒక్కడే, ఆయనే యేసు ప్రభువారు. ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం. చూడండి, ఒకటి ఆకాశంలో ఉండేమో తండ్రి చేపట్టుకున్నాడు, భూమి మీద ఉండేమో మానవులు చేపట్టుకున్నాడు. అంటే యువులకున్న అంటే ఇరువులకున్న ఆ యొక్క బంధాన్ని, తెగిపోయిన బంధాన్ని కలపడానికి మధ్యవర్తిగా. ఇప్పుడు మధ్యవర్తి అంటే ఎవరంటే తెలుసా? ఒక విషయం, ఈరోజు ఎవరైనా ఏదైనా తగ్గుకెళ్ళినప్పుడు ఒక మధ్యవర్తిని పెట్టుకుంటారు. ఆ మధ్యవర్తి మధ్యవర్తి అనేవాడు ఎటు ఉండాలి తెలుసా? ఇరువురికి సంబంధించిన వ్యక్తి ఉండాలి. ఇరువురు కూడా ఆయన మాటను వినేవారిగా ఉండాలి. ఆయన ఏది చెప్తే అది చేసేవారిగా ఉండాలి. అతడే మధ్యవర్తి. అయితే తండ్రికి కుమారుడు భరోసా ఉంది. కుమారుడు చెప్పింది, కుమారుడు మహిమపరచండి, కుమారుడు ఏది చెప్తే అది చేయండి అని తండ్రి అప్పచెప్పాడు. మరి తండ్రి పని అయిపోయింది. మరి మన పని ఏంటి? భూమి మీద మనుషులు కూడా ఆయనే ఒక రక్షకుడిగా. ఏం తెలుసా? మీరందరూ కూడా కోడి లేకయు గొర్రె లేకయు మేకలకు రక్తం అక్కర్లా, నా రక్తాన్నే చిందించి మీ ఇరువురుకున్న ఈ బంధం తెంచేస్తానని చెప్పి ఆ బంధాన్ని తెంచేసి మనందరినీ కూడా తండ్రితో ఐక్యపరిచినట్టుగా, తండ్రితో మనల్ని ఏం చేశారు, సమాధానపరిచినట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరి దినాల్లో యేసు పుట్టాడు, యేసు పుట్టాడని ప్రపంచం అంతా తెలుసుకుంటుంది. కానీ కన్యకు పుట్టడానికి గల కారణాలు ఏంటో చాలా మందికి తెలియదు. తెలియని వారు మనం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు తెలుసా? మనుషులను దేవునితో సమాధానపరచడానికి. ఎవరండి? మనుషులంట దేవునితో సమాధానపరచడానికి. ఏ సమాధానం తెగిపోయింది? దేవుని యొక్క మాటను వినకుండా వారు అక్రమములో పాపములో పడినప్పుడు, సాతాను మాట విని సాతానుకు లోబడినప్పుడు ఏమైపోయింది తెలుసా? మానవుడు చెడిపోయాడు, మానవుడు పాడైపోయాడు. మానవుడు ఏమైంది తెలుసా? లోకంలో కలిసిపోయాడు. ఏ లోకమైతే ఏ లోకంలో తీయబడ్డాడో అదే లోకంలో కలిసిపోతూ ఉంటే దేవుడు అనుకుని దేవుడు బాధపడుతూ ఉన్నాడు. నా పోలికల్లో నా స్వరూపంలో చేయబడిన నా బిడ్డలో పాడైపోతుంటే నేను ఎలా తట్టుకోగలను అని నా ప్రజల నిమిత్తం ఎవడెళ్తాడంటే నేనున్నాను తండ్రి, నన్ను పంపించని ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించినట్టుగా మనం చూస్తున్నాం కదా. మరి ఎంత గొప్ప ధన్యతను మనం పొందుకున్నాం, ఇంత భాగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. మరి రాత్రి అయినా ఈ మాటలు వింటున్న మనమైనా సరే మన జీవితాలను మన బ్రతుకులను సరి చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అండి. మళ్ళా ఈ సంవత్సరం లాంటి సంవత్సరం మళ్ళీ మన జీవితాల్లో వస్తాదో రాదో నాకు తెలియదు. ఒకవేళ వస్తే మనం ఉంటామో లేదో తెలియదు. ఏదైనప్పటికీ కూడా ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా దేవుని సేవకుడిగా నిస్సందేహం చెప్పగలుగుతాను. ఏదో రాకడైనా మన పోకడైనా ఈ రెండు జరగడం అనేది కాకమనే. కానీ నువ్వెత్తబడినప్పుడు నువ్వెక్కడుంటావు నువ్వెక్కడుంటావు అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో కనుక నీవు నేను ఆయన సన్నిధానంలో ఆయన కొరకు మన నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకే అపోస్తులైన పౌలు ఇక్కడ రాయబడిన మాటలు, కొరింథీయులకు రాయబడిన మాటలు మనం చూస్తున్నప్పుడు ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏముందని మనం చూస్తున్నప్పుడైతే అక్కడ స్పష్టంగా రాయబడుతుంది కదా. ఏంటంటే అక్కడ చూడండి, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకున్నటకు ఏమండి సమాధాన వాక్యం మనకు అప్పగించబడింది. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకు వచ్చి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎంత గొప్ప ధన్యతను, ఎంత గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటే మనం దాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి దాన్ని దేవుని కొరకు సమర్పించుకుని మనం జీవించినట్టయితే మన బ్రతుకుల్లో కూడా గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన కలుగుతుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ సంతోషంగా ఈ క్రిస్మస్ దినాల్లో ఈ క్రిస్మస్ వర్తమానం ద్వారా మిమ్మల్ని అందరినీ సంతోషపరచాలని దేవుని సేవకుడిగా మరి నేను ఆనందిస్తా ఉన్నాను. మీరు కూడా ఈ మాటలు విని తెలియని వారికి తెలియపరిచి మీరందరూ కూడా ఆనందం చేసి మన దేవుని రాకడలో సిద్ధపడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. మీరు ఉన్న స్థలాల్లోనే మరి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవునితో కలిసి ఉండడానికి ఈ రాత్రి మనందరం కూడా సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలను మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. విడచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండే. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తాను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకున్నారు, వరిచిలోను విశ్వాసంలోను ఏదో దాచండి. ఉద్యోగ ప్రదలు దాచండి. వివాహానికి సిద్ధపడడంలో బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారందరి తల్లిదండ్రులు గొప్ప భాగ్యము, గొప్ప కృపను గ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నాయా. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుపు దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలు ఎత్తేనైనా ఇంకా అనేక బిడ్డల ప్రభావ ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకం ఉంటుంది. యేసు నామంలో మన సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వారు అక్కడ కూడా తీర్చండి. వారు మీరు బలపరచండి, మీరు ఆచేతపరచండి. ఎంతమంది దేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారు కూడా మీరు క్షేమం దొరకండి. Israel దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభావ ఢిల్లీలో మెడికల్ నిమిత్తం ప్రభావ కానీ, వీసా నిమిత్తం కానీ, పాస్పోర్ట్ నిమిత్తం కానీ, అలాగే తండ్రి ఏ యొక్క ఇంటర్వ్యూ కొరకు కానీ, పాస్పోర్ట్లు యొక్క డెలివరీ కొరకు కానీ ప్రభావ ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా కృపభద్రపరచమని, వారికి కావాల్సిన దీవెనను ఆశీర్వదించబడమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే తండ్రి ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నేనా యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యము సెలవిస్తున్నారో యెరూషలేము క్యామ కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను మీరు కుమ్మరించమని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచ దేశంలో ఉన్న మా యొక్క తెలుగు బిడ్డలను కానీ, ప్రపంచం నీ యొక్క పోలికలో ప్రతి ఒక్క బిడ్డకు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి ఈ లైవ్లో ఎంతమంది బిడ్డలు ఈ యొక్క మాటలు వింటూ ఉన్నారు తండ్రి, వాళ్ళందరూ బ్రతుకుల్లో కూడా ప్రభా మీరు గొప్ప కార్యం జరిగించండి. నీ నామమును మహిమ తెచ్చుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వెంటనే బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నీ కృప భద్రపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మరి ముగ్గురు తండ్రి ఈ రాత్రిగా సమయంలో అల్పుడును అయోగ్యుడు నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకున్నారు. యెరూషలేము నుండి ఈ మాటలు అందించడానికి యెరూషలేములో ఉన్న ఈ యొక్క స్వస్థితి ప్రార్థన మందిరాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ సంఘాలను కానీ సంఘ కాపరులను కానీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్యలో ఏకీభవిస్తున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పంపిస్తున్న బిడ్డలు, వింటున్న బిడ్డలు కూడా నీ కృప భద్రపరిచి మీ రాకడ సిద్ధపడే భాగ్యం అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన బలచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు మన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైనను గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించాలని మా యొక్క నా యొక్క వందనాలు తెలియపరుస్తూ మీ కొరకు నేను ప్రత్యేక ప్రార్థిస్తున్నాను. మరి ఈ యొక్క మాటలు విని మీ స్నేహితులకి మీ బంధువులు పంపించండి. అలాగే యూట్యూబ్లో షార్ట్ వీడియో నుండి షార్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను, మీరు దాన్ని వీక్షించండి. యెరూషలేములో దేవుడు ఎక్కడైతే యేసు ప్రభువు పుట్టారో అదే స్థలాలు మీకు చూపిస్తా ఉన్నాను. ఇంకా మీకు ఏదన్నా ఏదన్నా స్థలాలు కావాలనుకుంటే కనుక నేరుగా మీరు మాకు మెసేజ్ పంపవచ్చు. నేను దాన్ని బట్టి మీకు ఇంకా మంచి మంచి ప్రదేశాలు అప్లోడ్ చేయడానికి దేవుడు కృప చూపును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all.